మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో BJP విజయ సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Premender Reddy, parliament cluster incharge Martineni Dharmarao, రాష్ట్ర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశంలో మరోసారి మోడీ నాయకత్వంలో BJP ప్రభుత్వం ఏర్పడనున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరూ BJP పార్టీకి అండగా నిలవాలని నాయకులు పిలుపునిచ్చారు.
రెడ్డి గారు పార్లమెంటు ప్రభారి, బైరెడ్డి ఆకుల శ్రీనివాస్ గారు పట్టణ అధ్యక్షులు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారతీయ జనతా పార్టీకి ఆల్రెడీ ఎనిమిది మంది స్వతంత్రంగా BJP పక్షాన్ని గెలిచినట్టుగా శాసనసభ యొక్క బలం ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం ఐదేళ్లు పరిపాలించాలని నేను కోరుకుంటా ఉన్నా. చట్టబద్ధంగా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని తప్పనిసరిగా కాపాడాల్సిన బాధ్యత రాజ్యాంగం ఉంది. కానీ మీరే బలహీనలైపోయి మీరే గొడవలు పెట్టుకుంటే అస్థిరత ఏర్పడితే చూస్తూ కూరుకో. బాధ్యతగా రాజ్యాంగ బాధ్యతగా తప్పనిసరిగా నియంత్రిస్తుంది. కాబట్టి పదిహేడు స్థానాలు పదిహేడు స్థానాలు పదిహేడు స్థానాలు పదిహేడు స్థానాలు భారతీయ జనతా పార్టీ అనుకుంటా ఉండు. హైదరాబాద్ ఓవైసీ బాబు ఎప్పుడు నా పర్మనెంట్ అనుకుంటా ఉన్నాడు. ఈసారి ఈసారి లాగు నడుస్తుంది, ఈసారి లాగు తిరుగుతుంది.
One nine double one nine అంటే నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది తొంభై తొమ్మిది సున్నా నాలుగు, ఓకేనా? Double nine zero four double one nine double one nine. ఇది ఒకసారి రింగ్ ఇచ్చి వదిలేసేయండి. రింగ్ ఇచ్చి వదిలేసిన అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.